ఆచార్య సద్బోధన. ఆశాపాశ శతైర్ఛద్యః. లోకంలో ఎవరికైనా ఒక్క త్రాడుతో కట్టివేస్తే ఆ బంధం నుండి తప్పించుకోవటానికి ఎంత కష్టపడాలి? శరీరానికి ఎన్నో చోట్ల గాయాలవుతాయి. అలాంటిది వందల కొద్ది త్రాళ్లతో కట్టివేస్తే వారి పరిస్థితి ఏమిటి? ఇక ప్రయత్నించడం కూడా అనవసరమే. ఎవరో వచ్చి విడిపిస్తే తప్ప విముక్తి ఉండదు. మరి ఈ అసురీ సంపద గల మానవుని పరిస్థితి ఏమిటి? ఆశాపాశ శతైః బద్ధాః. వందల కొద్దీ ఆశలనే త్రాళ్లతో బంధించబడ్డాడు. ఈ త్రాళ్ళు పాశాలు యమపాశాలలాగా చాలా గట్టివి. మరి ఇలా వందల కొద్దీ పాశాల చేత బంధించబడ్డవారు ఎలా బయటపడగలుగుతారు? అసంభవం. అయితే ఎవరో వచ్చి సాయం చేస్తే బంధ విముక్తిని పొందవచ్చు. ఎవరతడు? అతడే సద్గురువు. గురువు లభిస్తే నీ ఆశ పాశాలన్నీ తొలగించుకోవచ్చు. గురువు ఎలా లభిస్తాడు? సన్మార్గం కోసం, దైవం కోసం అనేక జన్మలలో తపిస్తేనే గురువు లభించేది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినోభవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.